Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Very good morning. మరి ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసిన కారణం ఏమిటంటే, శ్రీ ముక్తేశ్వర సన్నిధానంలో, కాళేశ్వర ముక్తేశ్వర సన్నిధానంలో జరుగుతున్న సరస్వతి పుష్కరాలకు సంబంధించిన వివరాలు, విశేషాలను తీసుకొచ్చేసానండి. అసలు సరస్వతి నది పుట్టు పూర్వోత్తరాలేంటి, దానికి ఎందుకంత ప్రాధాన్యత ఉంది, అసలు సరస్వతీ నది పుష్కరాలు ఎక్కడెక్కడ జరుగుతాయి, ఎప్పుడెప్పుడు జరుగుతాయి అనే విషయాలన్నీ ఈ వీడియోలో వివరంగా వివరించానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చింది, యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Divya Abhiruchulu YouTube channel. ఇక స్టార్ట్ చేసేద్దామా?
సరస్వతీ నది పుష్కరాల భారతీయ సంస్కృతిలో పుష్కరాలకు ఒక విశిష్ట స్థానం ఉంది. పుష్కరం అంటే జలస్వరూపం. జలాది దేవతగా సమస్త తీర్థములకు నెలవై ఉండి తీర్థరాజు అను పేరుతో లోక కళ్యాణ కారకుడైనట్లు శాస్త్రములు తెలుపుతున్నాయి. అయితే ఇలా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు కలుగుతాయి. ఈ కాలంలో స్నానం, తర్పణం, జపం, దానం తదితర పుణ్యకార్యాలు చేయడం వల్ల అనేకమైన పాపాలు నశిస్తాయని భక్తులు విశ్వసిస్తారు కదండి. ప్రతి 12 ఏళ్ళకోసారి ఈ పర్వదినాన పవిత్ర నదుల్లో స్నానం చేయడం ఆచారంగా వస్తుంది. ఇది కేవలం శరీర శుద్ధికే కాకుండా పాప ప్రక్షాళనకు, పితృదేవతల ఆశీస్సులకు, అంతిమంగా మోక్షానికి మార్గం సుగమం చేస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ సంవత్సరం మిథున రాశిలో బృహస్పతి ప్రవేశంతో ప్రారంభం కానున్న సరస్వతీ నది పుష్కరాలు దేశవ్యాప్తంగా ఒక పండుగ వాతావరణాన్ని నెలకొల్పుతున్నాయి. పూర్వం ధర్మాత్ముడైన తుందిలుడు తపస్సు చేసి ఈశ్వరుని మెప్పించి ఆయన అష్టమూర్తులలో జలమూర్తిగా శాశ్వత స్థానం పొందాడు. అప్పటి నుండి అతడు పుష్కరుడుగా 3.5 కోట్ల పుణ్యతీర్థాలకు అధిపతి అయ్యాడు. సృష్టి కార్యం కోసం బ్రహ్మదేవుడు ఈశ్వరుని ప్రార్థించి పుష్కరుడిని తన కమండలంలోకి తెచ్చుకున్నాడు. తర్వాత ప్రాణుల జీవనాధారం కోసం బృహస్పతి బ్రహ్మను కోరగా పుష్కరుడు బ్రహ్మను వీడనన్నాడు. చివరికి బృహస్పతి మేషం నుంచి మీనం వరకు ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు మొదటి 12 రోజులు, అలాగే ఏడాది పొడవునా మధ్యాహ్నం 2 ముహూర్తాల సమయం పుష్కరుడు బృహస్పతితో కలిసి ఉంటాడు. ఈ పుష్కర కాలంలో నదీ స్నానం చేయడం పుణ్యప్రదం అని పురాణాలు చెబుతున్నాయి. దీనిని ఆధారంగా తీసుకొని మేషే గంగా వృషే రేవా మిథునే తు సరస్వతి కర్కటే యమునా ప్రోక్త సింహే గోదావరి స్మృత కన్యాయాం కృష్ణవేణి చ కావేరీ ధటకే స్మృత వృశ్చికే తామ్రవర్ధి చ చాపే పుష్కరవాహిని మకరే తుంగభద్రా చ కుంభే సింధు నదీ స్మృత మీనే ప్రణీత నదీ చ గురోస్సంక్రమణే స్మృత పుష్కరాఖ్యే మునీనాం హి బుధై స్మృత. దేవగురువగు బృహస్పతి మేషరాశిలో ఉన్నప్పుడు, గంగా నదికి వృషభ రాశిలో ఉన్నప్పుడు, నర్మదా నదికి మిథున రాశిలో ఉన్నప్పుడు సరస్వతీదేవికి, కర్కాటక రాశిలో ఉన్నప్పుడు యమునా నదికి, సింహరాశిలో ఉన్నప్పుడు గోదావరి నదికి, కన్యా రాశిలో ఉన్నప్పుడు కృష్ణా నదికి, తులారాశిలో ఉన్నప్పుడు కావేరీ నదికి, వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు తామ్రపర్ణి నదికి, ధనురాశిలో ఉన్నప్పుడు బ్రహ్మపుత్రకు, మకర రాశిలో ఉన్నప్పుడు తుంగభద్రా నదికి, కుంభరాశిలో ఉన్నప్పుడు సింధు నదికి, మీనరాశిలో ఉన్నప్పుడు ప్రణీతా నదికి పుష్కరాలు చెప్పబడ్డాయి అన్నమాట. వేదాల్లో సరస్వతీ నది జ్ఞాన ప్రవాహం. సరస్వతీ నదిని అత్యంత పవిత్రంగా భావిస్తారు వేదాల్లో. ఋగ్వేదం ఆమెను అంబీతమే, నదీతమే, దేవితమే అంటూ స్తుతిస్తుంది. అంటే తల్లుల్లోకెల్లా గొప్ప తల్లి, నదుల్లోకెల్లా పవిత్రమైనది, దేవతలలోకెల్లా శ్రేష్టమైనది అని అర్థం. సరస్వతి కేవలము ఒక భౌతికమైన నది మాత్రమే కాదు, ఆమె జ్ఞానానికి, వివేకానికి ప్రతీక. వ్యాసుడు, ఇతర కవులు, తాత్వికులు సరస్వతీదేవిని జ్ఞాన ప్రవాహంగా, పరమాత్మ స్వరూపిణిగా అభివర్ణించారు. ఆమె విద్యాది దేవత, సంగీతానికి అధిపతి, వాక్కును ప్రసాదించే శక్తిగా పూజలు అందుకుంటుంది. పుష్కరాల సమయంలో సరస్వతిని స్మరించడం అంటే మనస్సు నిర్మలంగా ఉంచుకోవడం, జ్ఞానాన్ని పొందడానికి ఒక అడుగు ముందుకు వేయడమే. ఋగ్వేదంలో సరస్వతి పేరు 50 సార్లకు పైగా ప్రస్తావించబడింది. ఆ నదిని యమున, శతద్రు నదుల మధ్య ప్రవహించే జీవనదిగా వర్ణించారు. అది కేవలం నీటి ప్రవాహం కాదు, అది వాక్కు, జ్ఞానం, పూజా విధానాలకి మూలం. కాలక్రమేణా అది వాగ్దేవిగా మారిపోయింది. పురాణాలలో సరస్వతి అంశం. పలు పురాణాలు సరస్వతీ నదిని వర్ణించాయి. పంచలింగ బ్రాహ్మణం ప్రకారం సరస్వతీ నది మహాప్రబలమైన నది. సింధు నాగరికతలకు అదే ప్రామాణికం. ఆ నది 6 నుంచి 8 కిలోమీటర్ల వెడల్పుతో స్థిరమైనదిగా ఉండి ఒక్కో చోట 14 కిలోమీటర్ల వెడల్పుతో విలసిల్లిన నది.
విస్తృత భూగర్భాన్వేషణలను బట్టి సరస్వతీ నది పెక్కుసార్లు తన ప్రవాహ దిశను మార్చుకుంటూ క్రీస్తు పూర్వం 1900 ప్రాంతంలో పూర్తిగా ఎండిపోయినట్లు కనుగొన్నారు. మహాభారత యుద్ధం కాలం నాటికి శుషించిపోయి ఎడారిలో కలిసిపోయినట్లు పౌరాణికులు అంచనా. అంతకుముందు సరస్వతి సింధుల డెల్టాలతో ఆనాటి పశ్చిమ భారతం కళకళలాడుతూ నిండుగా ప్రవహించేది. అందుకే భారతీయ మంత్రాలలో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని చదువుకుంటాం. తాము అభిషేకించే జలంలోకి ఆయా పవిత్ర నదీ జలాలను ఆవాహన చేసుకోవడం సంప్రదాయంగా తీసుకున్నాయి. ఋగ్వేదం సరస్వతి నదిని పవిత్ర మాతగా స్తుతిస్తోంది. ఈ నది సరస్సులు గా విభజించబడినది స్పష్టంగా నమోదు చేశారు. స్కంద పురాణం ప్రకారం సరస్వతి బ్రహ్మ నీటి కుండ నుంచి ఉద్భవించి హిమాలయాలపై ఉన్న పిప్పల వృక్షం మీద నుంచి ప్రవహిస్తూ ఇది కేదారం వద్ద పశ్చిమ దిశగా తిరిగి అంతర్వాహినిగా భూగర్భంలో ప్రవహిస్తుంది. ఇందులోనే సరస్వతీ నది 5 శాఖలను పేర్కొన్నారు. ఈ పాఠ్యం సరస్వతిని బ్రహ్మ భార్యగా, బ్రాహ్మిగా చిత్రీకరించింది. వామన పురాణం ప్రకారం సరస్వతీ నది పిప్పల వృక్షం నుంచి పెరిగింది. స్మృతులలో పేర్కొన్న అంశాలు మనుస్మృతి ప్రకారము వరదల నుండి తప్పించుకున్న సాధువు మనువు సరస్వతి, దృషద్వతి నదుల మధ్య వేద సంస్కృతిని స్థాపించాడు. ఈ సరస్వతి నది బ్రహ్మవర్తానికి పశ్చిమ సరిహద్దుగా ఉందని, సరస్వతి దృషద్వతి మధ్య ఉన్న భూమి దేవుని సృష్టి అయిన బ్రహ్మావర్తమని మనుస్మృతిలో పేర్కొన్నారు. వశిష్ఠుని ధర్మసూత్రాల్లోని శ్లోకాలు ఆర్యావర్తాన్ని సరస్వతీ నది ఎడారిలో అదృశ్యమైన ప్రాంతానికి తూర్పున కలకవానాకు పశ్చిమాన పరియాత్ర, వింధ్య పర్వతాలకు ఉత్తరాన, హిమాలయాల దక్షిణాన ఉన్నట్టు ప్రస్తావిస్తున్నాయి. పతంజలి మహాభాష్యం కూడా ఆర్యావర్తాన్ని వశిష్ఠుని ధర్మసూత్రాల్లోనే వర్ణించింది. బౌద్ధయాన ధర్మసూత్రాలు ఆర్యావర్తనం అంటే కలకవానాకు పశ్చిమాన సరస్వతీ నది అదృశ్యమైన ఎడారి ఆయన ఆదర్శనకి తూర్పున హిమాలయాలకు దక్షిణాన వింధ్యకు ఉత్తరాన ఉన్న భూమి అని ప్రకటించారు. నదితో కాక భాషతో అనుసంధానిస్తూ ఉంటాయి. మైఖేల్ విజల్ కూడా ఋగ్వేదంలో సరస్వతి అప్పటికే దాని ప్రధాన నీటి వనరులు కోల్పోయి చేరుకోవాల్సిన తుది సరస్సు అంటే సముద్రంలో ముగిసిపోతుందని ప్రస్తావించాయని పేర్కొన్నాడు.
ఈ పరిశోధనలకు ఆధారాలు ఏవి అంటే, హిందువులు సరస్వతి నదిని అంతర్వాహినిగా గంగా యమునల సంగమంలో త్రివేణి సంగమం వద్ద ప్రవహిస్తోందని భావిస్తారు. స్వర్గం వద్ద ఉండే క్షీరవాహిని వైదిక సరస్వతీ నది ఒకటేనని, మరణానంతరం అమరత్వానికి ఇది మార్గంగా భావించేవారని హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో సంస్కృత ఆచార్యుడు, హార్వర్డ్ ఓరియంటల్ సిరీస్కి సంపాదకుడైన మైఖేల్ విజల్ భావించారు. ఋగ్వేదంలోనూ తర్వాతి వేదాల్లోనూ ప్రస్తుత కాలం నాటి నదులు ప్రాచీన నదులను స్తుతించడం కనిపిస్తోంది. ఋగ్వేదంలోని నదీ స్తుతి మంత్రభాగం సరస్వతీ నదిని తూర్పున యమున, పశ్చిమాన సట్లేష్ అంటే శతద్రు నడుమ ఉన్నట్టు వర్ణించింది. తర్వాతి వేదపాఠ్యాలైన తాంద్య, జైమినీయ బ్రాహ్మణాలు, మహాభారతం సరస్వతీ నది ఎడారిలో ఇంకిపోయినట్టు ప్రస్తావిస్తాయి. 19వ శతాబ్ది తుది కాలం నుంచి పరిశోధకులు వైదిక సరస్వతీ నది ఇప్పటి వాయువ్య భారతదేశంలోనూ తూర్పు పాకిస్తాన్లోనూ ప్రవహిస్తున్నట్లు ఘగర్ హక్రా నది వ్యవస్థలోనిదని భావించసాగారు. శాటిలైట్ తీసిన చిత్రాలు సరస్వతీ నదీ గమనాన్ని మరింత స్పష్టంగా చూపించాయి. ఆ నది ఇప్పటి ఘగ్గర్ నదీ గమనాన్ని అనుసరించేది. సింధులోయ నాగరికత విలసిల్లిన రాజస్థాన్లోని కాళీబంగన్, హర్యానాలోని బనవాలి, అలాగే రాఖీగరి, గుజరాత్లోని ధోలవీర, లోథాల్ ఈ నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నట్టు పరిశోధకులు గుర్తించారు. అయితే ఘగ్గర్ హాక్రా ఋగ్వేదంలో ప్రత్యేకించి ప్రస్తావించబడి ఉండడం, అది వేదకాలానికి ఎండిపోయిన నదిగా దాని ప్రస్తావన రావడంతో వైదిక సరస్వతీ నదిని ఘగ్గర్ హాక్రా నది వ్యవస్థలో గుర్తించడం సమస్యాత్మకమైనది. అన్నెట్ విల్కే మాటల్లో వైదిక ప్రజలు వాయువ్య భారతదేశంలోనికి వలస వస్తున్న కాలానికి ఘగర్ హక్రా ఎడారిలో చిన్న ప్రవాహం అయిపోయింది. ఇటీవలి భూభౌతిక శాస్త్ర పరిశోధనలు ఘగర్ హాక్రా నదీ వ్యవస్థ వర్షాకాలంలో వర్షపు నీటితో నిండే నదుల వ్యవస్థ అని, వాతావరణ మార్పుల వల్ల నదులు ఇంకిపోతూ ఉండటంతో సింధులో నాగరికత దెబ్బతినిపోయి ఉండవచ్చునని సూచిస్తున్నాయి. 4000 ఏళ్ల క్రితం ఆ నాగరికత అంతమవుతున్నప్పుడే ఈ నదులకు నీటినిచ్చే వర్ష ఋతువు దెబ్బతినడం మొదలైంది. దక్షిణ ఆఫ్ఘనిస్తాన్లోని హెల్మండ్ లేదా హరాక్షవతి నది అయి ఉండవచ్చని కూడా భావిస్తున్నారు. వైదిక జాతి తర్వాత పంజాబ్కు చేరినప్పుడు హరాక్ష నదికి వాడిన సంస్కృత పదాన్నే హగ్గర్ హక్రా నదికి కూడా వాడారని అంచనా వేస్తున్నారు. ఋగ్వేదపు సరస్వతీ నది అన్నది రెండు వేర్వేరు నదులను సూచిస్తుందని, ఒక గ్రంథం హెల్మండ్ నదిని మరొకటి ఘగర్ హాక్రాని సూచిస్తుండడం వచ్చన్నారు.
కొందరు ఋగ్వేదాన్ని మరింత ప్రాచీనమైనదిగా చెప్తూ సింధు నది నాగరికతను సరస్వతి సంస్కృతి, సరస్వతి నాగరికత, సింధు సరస్వతి నాగరికత, ఇండస్ సరస్వతి నాగరికతగా పేర్లు మారుస్తుండడంతో 21వ శతాబ్దిలో ఘగర్ హాక్రా నదీ వ్యవస్థ గుర్తించడం కొత్త కొత్త ప్రాధాన్యత సంతరించుకుంది. సింధు సరస్వతి నాగరికతగా ఈ నాగరికతకు పేరు మారుస్తున్న పరిశోధకులు సింధులోయ నాగరికత, వైదిక సంస్కృతి ఒకటేనంటూ ఆర్య దండయాత్ర సిద్ధాంతం లేదా ఆర్యుల వలన సిద్ధాంతాన్ని తిరస్కరిస్తున్నారు. ఆర్యుల వలస సిద్ధాంతాన్ని తిరస్కరిస్తున్నారు. హిందుత్వంలో సరస్వతి నదికి పూజ అర్హత, ప్రాముఖ్యత ఉంది. వైదిక సంస్కృతం, ఋగ్వేదం తొలి భాగం, పలు ఉపనిషత్తుల వంటి ముఖ్యమైన
వైదిక సాహిత్యం వంటి వాటికి జన్మస్థానమైన బ్రహ్మావర్తం అనేక వైదిక ప్రాంతం సరస్వతీ నది దాని ఉపనది దృషద్వతిల ఒడ్డున ఉండేదని చెప్తారు. మనుస్మృతిలో స్వచ్ఛమైన వైదిక సంస్కృతికి బ్రహ్మావర్తం కేంద్రమని పేర్కొని ఉంది. The rise of civilization in India and Pakistan అన్న గ్రంథంలో బ్రిడ్జెట్ రేమండ్ అల్జిన్ ఋగ్వేద కాలం నాడు భారత పాకిస్తాన్లో మొట్టమొదటి ఆర్యభూమి పంజాబ్లో సరస్వతి దృషద్వతి నదుల లోయల్లో ఉండేదన్న భావన వెల్లడించారు. 2015లో వేద నది భౌతిక ఉనికి రుజువయ్యాక సరస్వతీ నది ఉనికిని బలపరుస్తోందంటూ రాయిటర్స్ నివేదిక పేర్కొంది. ఈ నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ప్రభుత్వం పురావస్తు శాస్త్రవేత్తలను పురాతన సరస్వతీ నది ఆనవాళ్లను అన్వేషించమని ఆదేశించింది. ఈ సరస్వతీ నది విశేషాలను గురించి తెలుసుకుందాం. వేదాల్లో అత్యంత పవిత్రమైన నదిగా గుర్తింపు పొందింది సరస్వతీ నది. అలాగే విద్య, సంగీత, వాక్కులకు అధిదేవతగా, జ్ఞాన ప్రదాతగా గుర్తింపు పొందింది. పుష్కర స్నానం పాపాలను పోగొట్టి మోక్షాన్ని ప్రసాదిస్తుందని నమ్ముతారు భక్తులు. మోక్షదాయకంగా ఉంటుంది. పుష్కర సంబరాలు, పవిత్ర స్థలాల సమాగమం. సరస్వతి పుష్కరాల సందర్భంగా భక్తులు ముఖ్యంగా 3 పవిత్ర దేశాల్లో అధిక సంఖ్యలో పాల్గొంటారు. ఒకటి మానా గ్రామం, బద్రీనాథ్ సమీపంలో ఉత్తరాఖండ్. ఇది సరస్వతీ నది ప్రారంభమయ్యే ప్రదేశంగా భావిస్తారు. ఇక్కడ నది ఒక వేద స్వరూపంగా ఉద్భవిస్తుంది. ఈ ప్రదేశంలో సరస్వతీ నది స్వచ్ఛమైన తొలి ప్రవాహాన్ని దర్శించడం ఒక అనుభూతి. ఇక త్రివేణి సంగమం అన్నమాట. ప్రయాగ్రాజ్, ఉత్తరప్రదేశ్. గంగా, యమునా నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది ఇక్కడ కలుస్తుంది. ఈ సంగమ స్థానం స్నానానికి, పితృకార్యాలైన పిండ ప్రదానం, తర్పణాలు చేయడానికి అత్యంత పవిత్రమైనదిగా భావిస్తారు. లక్షలాది మంది భక్తులు ఈ సమయంలో ఇక్కడికి తరలివస్తారు. ఇంకొకటి కాళేశ్వరం, తెలంగాణలోని కాళేశ్వరం అన్నమాట.
దక్షిణ భారతదేశంలో ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఇక్కడ గోదావరి, ప్రాణహిత నదులతో పాటు సరస్వతి నది కూడా అంతర్లీనంగా కలుస్తుందని నమ్ముతారు. ఈ క్షేత్రంలో పుష్కరాల కోసం ప్రత్యేక ఘాట్లు, మండపాలు, భక్తుల సౌకర్యార్థం శాశ్వతమైన ఏర్పాట్లు చేస్తున్నారు. తెలంగాణ ప్రభుత్వం ఈ పుష్కరాలను ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తుంది. సాంఘిక ఆధ్యాత్మిక దృష్టికోణం వైపు నుంచి సరస్వతీ నదిని చూసినట్లయితే పుష్కరాలు కేవలం ఆధ్యాత్మిక వేడుకలుగా మాత్రమే కాక సమాజాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చే సాంస్కృతిక పండుగలుగా అభివృద్ధి చెందాయి. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు ఒకే తీరంలో స్నానాలు చేయడం, భోజనాలు పంచుకోవడం, ధర్మబోధనలు వినడం ఇవన్నీ సామాజిక సామరస్యతకు ప్రతీకలుగా నిలుస్తున్నాయి. ఈ పర్వదినాలు తర్పణాలు, దానాలు, వేద పారాయణాలు వంటి ఆచారాలు ధార్మికతను గాఢం చేస్తాయి. సరస్వతి పుష్కరాల్లో విశిష్టత మరింతగా విద్య, విజ్ఞానం పట్ల ఉన్న అంకిత భావంతో కనిపిస్తుంది. విద్యార్థులు, గురువులు, అధ్యయనార్థులు ఈ సందర్భంగా జ్ఞానోదయానికి శ్రీకారం చుట్టేలా చూస్తారు. ఈ పుష్కరాలు గ్రామీణ పట్టణ జనజీవితానికి ఒక ఊతంగా మారుతాయి. పుష్కర ఘాట్ల వద్ద ఉపాధి అవకాశాలు, చిన్న పరిశ్రమలు, స్థానిక కళలు, వాణిజ్యాలు మెరుస్తుంటాయి. ప్రభుత్వం చేపట్టే పునాది మౌలిక వసతుల నిర్మాణం, ప్రజారోగ్య శిబిరాలు వంటి కార్యక్రమాలు భవిష్యత్తు అభివృద్ధికి బాటలు వేస్తాయి. అంతేగాక పుష్కరాల సందర్భ తరుణంలో మనలో సాంప్రదాయాల పట్ల గౌరవం, సంస్కృతుల పట్ల ఆరాధన, ప్రకృతితో సౌహార్దం పట్ల అవగాహన పెరుగుతుంది. సరస్వతీ దేవిని జ్ఞాన తల్లి గాని కాక నదీ తల్లి, సంస్కృతి తల్లి, జీవన తల్లి అన్న నాలుగు ప్రమేయాలలో పరిగణించడం ఈ పుష్కరాల విశిష్టతను చాటుతుంది. పుష్కరాలు కేవలం మతపరమైన ఉత్సవాలు కాక సామాజిక ఆధ్యాత్మిక మార్గదర్శకాలు. ఆధ్యాత్మికం, ధ్యానం, జపం, సాధనకు పునాది సరస్వతి పుష్కరాలు. భారతీయ జ్ఞాన సాంప్రదాయానికి ప్రతీక. ఇది విద్యార్థులకు ప్రేరణ, గురుకులాలకు శక్తి, భక్తులకు ముక్తి మార్గం. 2025 సంవత్సరం సరస్వతి పుష్కరాలు సమాజాన్ని ఒక ఆధ్యాత్మిక ఉద్యమంగా మలచనున్నాయి. ఈ పుణ్యక్షణాలు మనం తరతరాలుగా నేర్పవలసిన సంస్కృతి ప్రస్థానానికి మార్గదర్శకాలు అవుతాయి. మరి సరస్వతి బోధన మనలో ఎలాంటి మార్పు తేవాలి, రావాలి అని కోరుకోవాలి. ఈ పుష్కరాల ముఖ్య సందేశం మనిషి కేవలం బాహ్యంగానే కాకుండా అంతర్గతంగా కూడా శుద్ధి చెందాలి. సరస్వతీదేవి వేదాల్లోని రూపం, తత్వశాస్త్రం ప్రభావం, పురాణ కథ వీటన్నింటిని మనం అర్థం చేసుకోవాలి. ఆమెను కేవలం ఒక నదిగా కాకుండా జ్ఞాన ప్రవాహంగా, ఆత్మజ్యోతిగా, ధార్మికమైన వెలుగులా గుర్తించాలి. పుష్కరాలు రావడం అంటే ఆ జ్ఞాన ప్రవాహానికి మన మనస్సును తడపడం. ఆ ప్రవాహంతో కలిసి మనలోని మలినాలు, అజ్ఞానం కొట్టుకుపోవాలి. అప్పుడే మనకు నిజమైన ముక్తి లభిస్తుంది. సరస్వతీ నది మనలోని లోపాలను మాయం చేసే శక్తి కలిగి ఉంది. ఆమె జ్ఞాన జల ప్రవాహం మన పాపాలను శాశ్వతంగా తొలగించగలదు. ఈ పవిత్ర సమయంలో సరస్వతీ మాతను స్మరిస్తూ జ్ఞాన మార్గంలో పయనిద్దాం. ఏమంటారు?